ఏంటి, మీ ఫోన్కి రోజుకు రెండు మూడు సార్లు ఛార్జింగ్ పెట్టి విసిగిపోయారా? ఇక్కడ నుంచి మీకు ఆ టెన్షన్ అక్కర్లేదు. మీరు ఎంత వాడినా సరే మినిమంలో మినిమం మీకు ఒక్క రోజైనా బ్యాటరీ బ్యాకప్ వచ్చే ఫోన్స్ అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఇవి బడ్జెట్లో ఉండొచ్చు, అవుట్ ఆఫ్ బడ్జెట్లో కూడా ఉండొచ్చు. మీకు ఏంటంటే క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే మొబైల్స్ అన్ని కూడా మీరు ఎంత హెవీ యూజర్ అయినా సరే మీకు మినిమంలో minimum one full working day అయితే అయితే మీకు వస్తుంది. మీరు ఆఫీస్ యూజర్ అయినా, మీడియం యూజర్ అయినా, మీరు హెవీ గేమ్స్ ఆడినా, మీరు ఒక ఫార్మర్ అయినా, ఎవరైనా, ఒక పేరెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే, ఎంత హెవీ యూజర్ అయినా సరే మీకు మినిమంలో మినిమం వన్ డే అయితే రావాల్సి వస్తుందన్నమాట. మీరు ఎక్స్ట్రాగా ఛార్జర్ కానీ Power Bank అనేది క్యారీ చేయాల్సిన అవసరం లేదు. నేను the best phones pick చేసి మీకోసం అయితే ఈ వీడియో తీసుకొచ్చాను. అవి ఏంటో మనం వాటి స్పెసిఫికేషన్స్ ఏంటో మనం అయితే రఫ్గా మనం హ్యాండిల్ చేద్దాం, చూద్దాం ఇప్పుడు ఏంటనేది. ఈ లిస్ట్లో మనం మాట్లాడుకునేది ఏంటంటే the monster అయిన సామ్సంగ్ ఎం సిరీస్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఈ ఎం సిరీస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రావాల్సింది ఒక సామ్సంగ్ బ్రాండ్ అండ్ దీనికి బ్యాటరీ అనమాట, బిగ్ బ్యాటరీ అనమాట. ఇది Samsung Galaxy M thirty five అనమాట. దీంట్లో మెయిన్ హైలైట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఉంటుంది. నేను పర్సనల్గా టెస్ట్ చేశాను. మీరు హెవీ యూజర్ అయినా సరే and social media, video calls and ఎంత వాడినా సరే ఈజీగా మీకు ఒక్క రోజు అయితే పక్కా అయితే వస్తుంది. ఇంకా ఇంకా మీడియం యూజర్ అయితే కనుక టూ డేస్ అయితే పక్కా యూజ్ ఇదైతే యూజ్ అయితే అవుతుంది అనమాట. దీంట్లో మెయిన్ హైలైట్ వచ్చేసి డిస్ప్లే అనమాట. దీంట్లో six point six inch super AMOLED display అయితే ఉంటుంది, సామ్సంగ్ డిస్ప్లే. మనకి Exynos Samsung Exynos thirteen eighty processor అయితే ఉంది. ఇది day to to day to day టాస్క్లకి అయితే ఇది సూపర్ అనమాట. మీరు మీడియం యూజర్ అయినా, ఒక మీడియం గేమర్ అయినా సరే మనకి సూపర్గా అయితే వర్క్ అయితే చేస్తుంది. అండ్ ఛార్జింగ్ కెపాసిటీ వచ్చేసరికి twenty five watt charging support అయితే చేస్తుంది. అండ్ మెయిన్ హైలైట్ వచ్చి ఇందులో బాక్స్లో ఛార్జర్ రాదనమాట. అండ్ బ్యాటరీ బ్యాకప్ కోసం అయితే సాలిడ్ అని ఉంటుంది. మీకు మనకి తర్వాత సేల్ చేసుకుందామన్నా సరే శుభ్రంగా సామ్సంగ్ బ్రాండ్ వాల్యూ అయితే మనకు ఉంటుంది అనమాట. అండ్ బ్రాండ్ వాల్యూ కావాలి, బ్యాటరీ బాగుండాలి, టూ డేస్ రావాలంటే మాత్రం Samsung M thirty five best picker అనమాట. అరౌండ్ ఇది ట్వంటీ థౌజండ్ లోపు అయితే మనకైతే దొరుకుతుంది. అండ్ ఈ వీడియోలో నెక్స్ట్ వచ్చేసి మనకి ఐక్యూ నుంచి అనమాట. iQOO Z nine X five G అనమాట. Budget gaming and battery phone ఇది. ఎవరైతే నేను కొంచెం మీడియం గేమ్ ఆడతాను, నాకు బ్యాటరీ కూడా ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఇది మాత్రం మీరైతే సజెస్ట్ సజెస్ట్ చేస్తాను. కానీ ఇది ఆఫ్లైన్ మార్కెట్లోనే ఆన్లైన్లోనే దొరుకుతుంది. ఆఫ్లైన్ మార్కెట్లో అయితే అయితే ఫోన్ అయితే అవైలబుల్గా ఉండదు అనమాట. సేమ్ దీంట్లోనూ కూడా సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఉంటుంది. దీంట్లో ఉన్న Snapdragon six gen one processor అయితే దానివల్ల కూడా బ్యాటరీ ఆప్టిమైజేషన్ ఇంకా బాగుంటుంది అనమాట. గేమింగ్ వాడే వాళ్ళకి బ్యాటరీ తొందరగా డ్రైన్ అవుతుంది. సో ఈ ఫోన్లో ఆ ప్రాబ్లం అయితే ఉండదు. స్లిమ్ అండ్ డిజైనింగ్ కూడా ఉంటుంది. మీరు phone six thousand mAh battery అయినా సరే మీకు అంత హెవీ అనిపించ అయితే అనిపించదు. చాలా స్లిమ్గా అయితే ఫోన్ అయితే డిజైన్ చేశారనమాట. ఇందులో ఛార్జింగ్ వచ్చేసి forty four watt flash charging అయితే సపోర్ట్ అవుతుంది. సో సామ్సంగ్ కంటే ఫాస్ట్గా ఛార్జ్ అయితే అవుతుంది. ఇది జీరో టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే జస్ట్ థర్టీ మినిట్స్లోనే ఛార్జ్ అయితే అవుతుంది అనమాట. పర్ఫార్మెన్స్ మీరు బీజిఎంఐ are COD ఆడుతున్నా కూడా గ్రాఫిక్స్ స్మూత్గానే రన్ అవుతాయి, మరీ హీట్ అయితే అవ్వదు. అండ్ బ్యాటరీ బ్యాకప్ కూడా డీసెంట్గానే ఉంటుంది. మీరు హెవీ గేమ్ అయితే ఓకే ఒకవేళ కాల్ ఆఫ్ డ్యూటీ కానీ బీజిఎంఐ కానీ హై గ్రాఫిక్స్లో హ్యాండిల్ చేస్తుంది అంటే ఇదైతే హ్యాండిల్ చేయలేదు అనమాట. అండ్ సో అడ్వాంటేజ్ వచ్చేసి iQOO Z nine X అయితే మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కే లోపల అయితే దొరుకుతుంది. బ్యాటరీ మాత్రం గట్టిగా రావాలనుకుంటే మాత్రం ఇదైతే సబ్ సజెస్ట్ చేస్తాను. అందులో మనకు ప్లస్ పాయింట్ కూడా గేమింగ్ కూడా ఆడొచ్చు. అంటే బ్లైండ్గా మీరు గేమ్ ఆడతాను, నాకు బ్యాటరీ కూడా కావాలనుకుంటే బ్లైండ్గా మాత్రం iQOO Z nine X అయితే మీరైతే కళ్ళు మూసుకుని అయితే తీసుకోవచ్చు. అండ్ ఈ సిరీస్లో నెక్స్ట్ వచ్చి మనకి వివో నుంచి Vivo T three X five G అయితే మనకి అవైలబుల్గా ఉంది. మన లిస్ట్లో థర్డ్ ప్లేస్లో ఉన్న ఫోన్ అయితే వివో నుంచి Vivo T three X five G అయితే చాలా మంది అనుకుంటున్నారు. వివో అంటే జస్ట్ కెమెరానే కాదు, వివో టీ త్రీ ఎక్స్తో వీళ్ళు బ్యాటరీ కూడా సెగ్మెంట్లో కూడా గట్టి స్ట్రాంగ్ పోటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతోనే వస్తుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే దీని లుక్స్ అనమాట. యూజువల్లీ పెద్ద బ్యాటరీ ఉంటే ఫోన్ ఊరికే రాయల్ అండ్ మనకి లైఫ్ బాయ్ సబ్బులో అంత ఉంటుంది. కానీ వివో టీ త్రీ ఎక్స్ చాలా స్టైలిష్గా హ్యాండీ ఉంటుంది అనమాట. చేతిలో పట్టుకున్నప్పుడు ప్రీమియం ఫీల్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో స్నాప్డ్రాగన్ సిక్స్ జెన్ ప్రాసెసర్ అయితే ఉంది, సేమ్ ఐక్యూలానే ఉంటుంది. అండ్ ఆడియో విషయానికి వస్తే మాత్రం డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ఉంటాయి. So compact construction and price కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి కాలేజ్ స్టూడెంట్స్ కానీ లేదా పేరెంట్స్ గిఫ్ట్ ఇవ్వడానికి కానీ బెస్ట్ ఫోన్ అనమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఛార్జింగ్ కూడా చాలా త్వరగా అయితే ఎక్కుతుంది. ఫార్టీ ఫోర్ what charging కూడా దీనికి కూడా సపోర్ట్ ఉంది. అండ్ నెక్స్ట్ మన వీడియోలో వచ్చేసి the third phone మీరు చెక్ చేయాలనుకుంటే మోటో జీ ఎయిటీ ఫైవ్ కూడా ఆ ప్రైస్లో మనకైతే చాలా మార్కెట్లో ఉన్నాయన్నమాట. ఇది సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్లో కూడా ఉన్నాయి. కానీ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ అప్డేట్ విషయంలో కంటే సామ్సంగ్ ఐక్యూ మించి వివో కొంచెం బెటర్ అని నా feeling. And also Moto zero six phones ఉన్నాయి కూడా, కానీ బాగుంటుంది. కానీ వాళ్ళు ఎక్కువ ఫైవ్ థౌసండ్ మీద ఫోకస్ చేస్తారు. ఇది స్టాక్ ఆండ్రాయిడ్ ఉంటుంది. అండ్ కానీ మీకు ప్యూర్ సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ కావాలనుకుంటే మాత్రం పైన చెప్పిన త్రీ ఫోన్స్ అయితే టాప్ లిస్ట్లో అయితే ఉంటాయి. అండ్ విత్ మనకి బడ్జెట్లో కూడా అఫోర్డబుల్గా ఉంటాయి. మీకు ఒకవేళ ఇవి రిక్వైర్మెంట్ ఉంటే కనుక మీరైతే చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో వీటి లింక్ కూడా ఇస్తాను. మీరు ఒకవేళ ప్రైస్ ఏమన్నా అప్స్ అండ్ డౌన్స్ అవ్వచ్చు, నేను ప్రైజెస్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరింత నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో చేయమంటారో కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోలో ఇంకా నేనేమి ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. This is Shivamani signing off. Bye bye now. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye friends.